పార్టీ ఆలోచన విధానం భావించడం జరిగింది ఎందుకంటే మేము వచ్చిన మరుక్షణమే ఈ రాష్ట్రంలో ఉన్న అందరికీ కూడా అర్హులైన అందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు ఆరు గ్యారంటీలు ఇంకా రకరకాల పథకాలు ఉన్నాయి అన్నిటికీ ప్రధానము రేషన్ కార్డు ఏ ఏ పథకానికి పోయినా ఉన్నదా రేషన్ కార్డు అని అడుగుతున్నాను తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆనాటి బారాసా ప్రభుత్వంలో మొదట కొంతమందికి ఇచ్చినట్టు నటించి కొందరికి ఇచ్చేసి వదిలిపెట్టింది పది పదిహేను ఏళ్ళుగా ఈ రాష్ట్రంలో సరిగా రేషన్ కార్డులు ఇవ్వటం లేదు ఈ రేషన్ కార్డులు ఇవ్వకపోవటం వల్ల అనేక రకాలైనటువంటి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకు కానీ లేదా ఇతర సదుపాయాలకు కానీ సామాన్యుడు అప్లై చేసుకునే పోయేటప్పుడు రేషన్ కార్డు మ్యాండేటరీ అంటున్నారు రేషన్ కార్డు వారికి లేదు లేని క సందర్భంలో పేదలక పథకాలు వర్తించక నష్టపోతున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు అయితే రాష్ట్రం రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే ఆ గ్యారంటీలకి సంబంధించినటువంటి అంశాన్ని మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా గా రేషన్ కార్డు అప్లై చేసుకోమని చెప్తే ప్రతి ఊర్లో క్యూలు కట్టి పనులు వదులుకొని అప్లై చేసుకున్నారు ఇప్పుడు ఇప్పటికే నెలలు దాటింది ఏడు నెలలు ఇంత మటుకు ఏడు కార్డులు కూడా ఒకరికి ఇవ్వలేదు ఇది ఎంత దుర్మార్గం నువ్వు పొద్దున్న లేస్తే ఇతర పార్టీ నాయకులను గుంజుకోవడము ఇతర మీటింగ్లు గురకడము లేదంటే నీ అధిష్టానం ఢిల్లీలో పిలుస్తుంటే ఇప్పటికి పదిహేడు సార్లు ఊరికొచ్చిన అటు ఇటు ఇటు నీ ఇంటి సొమ్ము కాదు నీ పార్టీ సొమ్ము కాదు ఇది రాష్ట్ర ప్రజల సొమ్ము సుమారు యాభై కోట్ల రూపాయలు ఇప్పటికే హైదరాబాద్ నుంచి ఢిల్లీకి ఢిల్లీ నుంచి హైదరాబాద్ తిరగడానికి నువ్వు ఖర్చులు చేశావు మేము అనేది ఏంటంటే సరే నీకు పార్టీ మీకు అధిష్టానం ఉరుకుతుంది కానీ ప్రజల సంక్షేమం విడిపోయింది ప్రజల సంక్షేమం కి కావాలంటే గా నువ్వు ఇచ్చినటువంటి ఆరు గంటల గ్యారంటీలు అమలు చేయాలంటే ముందుగా అన్నిటికంటే ముందు ప్రజలకి రేషన్ కార్డులు ఈ రేషన్ కార్డులు మేము ఎందుకు అడుగుతున్నాం అంటే ఉదాహరణకి కార్మిక సంఘం ఉంది అసంఘటిత కార్మిక రంగం ఉంది ఈ రాష్ట్రంలో కొన్ని ల లక్షలాది మంది రాష్ట్ర వ్యాప్తంగా అసంఘటిత కార్మికులు ఉన్నారు వాళ్ళకి రేషన్ అసంఘటిత కార్మికులకు సంఘం పౌర నిర్మాణ సంఘానికి కార్డుకు పోతే ఆ ఆఫీసర్లకి పోతే రేషన్ కార్డు ఉందా అని అడుగుతున్నారు లేదా వాళ్ళకి ఏదైనా జరగడానికి ప్రమాదం జరిగినప్పుడు దాన్ని క్లెయిమ్ చేసుకోవాలంటే రేషన్ కార్డు అడుగుతున్నారు వాళ్ళకేం రేషన్ కార్డు లేదు దీనివల్ల సామాన్యుడు పేద మరింత ఇబ్బంది పడుతున్నాడు పైగా రాష్ట్రం వచ్చిన తర్వాత నీ ఆరు గ్యారంటీలు అమలు చేసేటప్పుడు కూడా ఎవరికి ఏది అర్హత ఉందో అని చెప్పాలంటే ముందు గ్యారీ ప్రధానంగా ఉండాల్సింది వైట్ కార్డు పింక్ కార్డు నువ్వు కార్డులు అయ్యే వైపు ఏ అప్లై చేసుకునే ఉపయోగం ఏముంది కాబట్టి స్వరాజ్ పార్టీ చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గా నువ్వు ఢిల్లీ తిరుగు మీటింగ్లు పెట్టుకో ఇతర పార్టీ వాళ్ళని అన్యాయంగా గుంజుకో చట్టాలకు వ్యతిరేకంగా గుంజుకో ఇవన్నీ పక్కన పెట్టు కానీ ప్రజల పరిపాలన ఆపకు ఎందుకో వాళ్ళు అటు చేసినా ఆ పని మీద ఉన్నా నీ ఆఫీసర్లో అయితే ఉన్న కొత్తగా ఉండరు కదా వాళ్ళకి చెప్పు వాళ్ళు తీస్తారు కదా కాబట్టి ఇంకోటి రేషన్ కార్డు అంటే అతనికి సొంత ఇల్లున్నా లేకున్నా కొంత భూమి ఉన్నా లేకున్నా సరైనటువంటి గుర్తింపు లేకపోయినా ఊర్లే నీకు రేషన్ కార్డు ఉందా సీనయ్యా అంటే లేదన్నప్పుడు అతను ముఖం చిన్న పెట్టుకుంటున్నాడు రేషన్ కార్డు అనేది తన జీవితంలో ఒక భాగం అయిపోయింది నువ్వు రేషన్ కార్డు ఇవ్వడానికి నీకున్న ఇబ్బంది ఏంటి ఇచ్చేరా రాదటే సో రేషన్ కార్డు తప్పనిసరిగా ఇవ్వాలి ఈ రేషన్ కార్డులో కూడా మీ మీకు శాస్త్రీయంగా ఇవ్వాలి నిజమైన పేదలకి పింక్ కార్డులు ఇస్తున్నారు పలుకడి ఉన్నటువంటి ఉన్నటువంటి వారికి లేదా పార్టీలో పైరవ్ చేసుకునే వారికి లేదా ఆఫీసర్లతో పరిచయం ఉన్నటువంటి వాళ్ళకి కోటీశ్వరులైనా వైట్ కార్డులు వస్తున్నాయి మీ మినిస్టర్ ఇటీవల మాట్లాడుతూ ఓ సందర్భంలో పది లక్షల పైగా అనర్హులకి రేషన్ కార్డులు ఉన్నాయని సో అందుకని అంటే శాస్త్రీయ విధానంలో ఇమ్మీడియట్ గా ప్రతి కుటుంబానికి పింక్ కార్డా వైట్ కార్డా వైట్ కార్డు అరాతున్న వాళ్ళకి తప్పనిసరిగా వైట్ కార్డు ఇవ్వాల్సిందే ఇవ్వటంలో ఎలాంటి జాప్యం చేసినా ఇది ప్రజలు ఏమాత్రం క్షమించరు రోజు రోజుకి మీరు ఇచ్చే అదేంటి సబ్సిడీ గ్యాస్ సబ్సిడీ పొందాలన్నా వైట్ రేషన్ కార్డు కావాల్సిందే బిలో పవర్టీ లైన్ కింద ఉల్లడా లేదని తెలవడానికి సో ఇవన్నీ కోల్పోతున్నారు కాబట్టి ఇమ్మీడియట్గా రేషన్ కార్డు అందరికీ ఇవ్వాలంటున్నాము వీటిల్లో ఈ రేషన్ కార్డు ఇచ్చిన తర్వాతనే ఆరు గ్యారెంటీల అమలు దాంట్లో భాగం చేయాలి నెక్స్ట్ రేషన్ కార్డులు ఎవరు కేసీఆర్ రేవంత్ రెడ్డు కాసాంత శ్రీనివాసరావు గౌడో పుల్లయో మల్లయో వచ్చినప్పుడు పండగలకు ఇయ్యడం కాదు ఇది ఒక నిరంతర ప్రక్రియగా ఉండాలంటున్నాము సామాన్యుడి లేదా పౌరుని ప్రాథమిక హక్కు నాకు రేషన్ కార్డు ఏ కార్డు వస్తుంది వైట్ కార్డు వస్తుందా పింక్ కార్డు వస్తుందా అతనికి ఉన్న అర్హతను బట్టి ఉన్న స్టేటస్ను బట్టి ఇస్తారు నిరంతరం ఇయ్యంలో మీకున్న అభ్యంతరం ఏంటి ఆయన పదేళ్ళు ఆపిండు నువ్వు ఆరే ఏడు నెలలైనంత మనకి మొదలు పెట్టలేదు కాబట్టి మేము ఏమంటున్నా అంటే దీనికి వ్యవస్థ ఉన్నది యంత్రాంగం ఉన్నది ఎంఆర్ఓ సిస్టమ్ ఉన్నది గ్రామ స్థాయి దాకా పరిపాలన వింగులు ఉన్నాయి కాబట్టి ఏ కుటుంబానికి రేషన్ కార్డు